హాయ్ అండి, welcome to Lakshmi Sai cooking channel. ఈరోజు నా వీడియోలో కొత్తపేటలో ఉన్నటువంటి శ్రీ షిర్డీ సాయిబాబా వారి మందిరం చూపిస్తున్నానండి. Kothapeta saibaba gudi అంటే చాలా ఫేమస్ అండి. ఇక్కడ konaseema shiridi అని పిలుస్తారు అందరూని. ఇలా బయట నుంచి ఇలా ఉంటుందండి గుడి. ఇలా మెయిన్ మెయిన్ గేట్ అండి ఇది లోపలికి వెళ్ళడానికి. ఇప్పుడైతే ఆ మెయిన్ గేట్ని క్లోజ్ చేశారు. ఇలా సైడ్ నుంచి ఇంకో గేట్ ఉంటుందండి, కొంచెం చిన్నది. కరోనా వల్ల ఆ మెయిన్ గేట్ అనేది క్లోజ్ చేశారండి. ఇప్పుడు ఇలా లోపల వెళ్ళడానికి ఇలా చిన్న గేట్ అనేది ఓపెన్ చేసి పెట్టారు. సైడ్ మనకి ఇలా బాబా విగ్రహాలు అవి కనిపిస్తాయి. ఇలా లోపలికి వెళ్ళగానే కోనేరు అనేది ఉంటుందండి. పక్కనే ఇలా పూల చెట్లు అవి ఉంటాయి. కొత్తపేటలోని saibaba gudi అంటే చాలా పేరు అండి, చాలా ఫేమస్ అయిన గుడి. ఇక్కడ వెళ్ళగానే మనకి సైడు సమీ వృక్షం అండి, అలాగే వేప చెట్టు కూడాని. బాబా గుడి అంటేనే వేప చెట్టు తప్పకుండా తప్పనిసరిగా ఉంటుంది. ఇలా బాబా గుడికి ఎంట్రన్స్ ఇలా ఉందండి. నేను కాళ్ళు కడుక్కుని ఇలా మెట్లు అనేవి లోపలికి వెళ్ళడానికి ఇలా ఉంటాయండి. మీకు ఇది చుట్టూ ఉన్నదంతా ఇప్పుడు వీడియో తీస్తాను, మీకు వీడియోలో చూపిస్తానండి. ఇలా ఇక్కడ ఇక్కడైతే నేను కొబ్బరికాయ అనేది కొట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే కరోనా వల్ల జనం అది బాగా తక్కువగా ఉన్నారండి, రావట్లేదు, ఎక్కడో ఒకళ్ళిద్దరు తప్ప. కానీ గురువారం అయితే చాలా జనమండి. గురువార ప్రతి గురువారం కూడా ఇక్కడ భోజనాలు అనేవి జరుగుతాయి. కరోనా కాలంలో ఇప్పుడైతే గుడి భోజనాలు అవి లేవండి. ఇలా లోపలికి వెళ్ళడానికి ఇలా మెట్లు గుడి ముందు నుంచి ఇలా ఉన్నాయండి. బాబా గుడి ఎదురుగ్గా ఇలా తులసి కోట అనేది తులసి తులసి మాతను పెట్టారు. నేనైతే ఇప్పుడు ఇలా లోపలికి వెళ్తున్నాను, కానీ వీడియో అయితే అసలు తీయనివ్వట్లేదండి లోపల.
అసలు ఏ ఛానల్ వాళ్ళని కూడా వీడియో తీయనివ్వలేదు, వద్దనేసి వాళ్ళు ఒప్పుకోలేదు. నేను కొంచెం అడగ్ అడిగాను అనేసి కొద్దిగా సింపుల్గా ఫోటో మాత్రమే సింపుల్గా తీసుకోమన్నారు. అందుకే దూరం నుంచే తీస్తున్నాను నేను, దగ్గర నుంచి తీయనివ్వలేదండి. ఇలా బాబా లోపల బాబా విగ్రహం అయితే మనకి ఇలా కనపడుతుంది. చుట్టూతో ఇలా ఇప్పుడైతే ఇంత ఖాళీ ఉంది కానీ ఖాళీ ఉండదండి అసలు. నేనైతే ఈరోజు శుక్రవారం నేను వచ్చింది. శుక్రవారం కూడా ఖాళీ అనేది ఉండదండి. జనం ఈ కరోనా వల్ల రావడం తగ్గించేశారు జనం అనేది, అంటే తక్కువగా అండి. వచ్చినా కూడా ఒక లైన్గా ఒక్కొక్కరిని వదులుతున్నారండి లోపలికి. చూడండి విగ్రహం అనేది లోపల ఇలా ఉంటుంది. చాలా చాలా ఫేమస్ అండి Kothapeta saibaba gudi అంటే. నేనైతే కొబ్బరికాయ కొట్టేసి ప్రసాదం అది తీసుకుని నేను బాబా ఆశీర్వాదం అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడైతే నేను బయటకు వచ్చేస్తున్నాను. లోపలైతే తీయనివ్వట్లేదండి అసలు, అందుకే ఇంకా ఆ క్లిప్ ఒకటే తీసాను. బయటికి రాగానే ఇలా బాబా మనకి దర్శనమిస్తాడండి. ఇప్పుడైతే సైడు గుడి చుట్టూ ఎలా ఉందనేది మీకు చూపిస్తానండి. ఇదంతా గుడి కట్టినప్పటి నుంచి ఇలా ఇదంతా తీనివ్వట్లేదండి చెప్దా చెప్పడానికి, అందుకే నేను దూరం నుంచే ఇలాగ తీసాను. ఎందుకో వాళ్ళు ఒప్పుకోవట్లేదు. అంటే గుడి కట్టినప్పుడు చందా అనేసి అన్నీ ఉంటాయి కదండి అవన్నీని. ఇలా బాబా ఫోటోలండి ఇలాగా. ఇంకా నేను కొంచెం తక్కువ తక్కువగానే తీసాను వీడియో, వాళ్ళు ఒప్పుకోవట్లేదు అనేసి. ఇలా గుడి చుట్టూ అయితే ఇలా ఉంటుందండి. ఇలా మూడు మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ ప్రదక్షిణ చేసుకుని అప్పుడు నేను ఎవరైనా సరే గుళ్ళో కొబ్బరికాయ కొట్టుకుని వెళ్తారు. ఇప్పుడైతే కరోనా వల్ల అన్నీ మారిపోయినాయండి దర్శనాలు కూడాని. ఆయన తీయనివ్వట్లేదు అది చెప్తున్నారు. ఇక్కడైతే వంట సామాన్లు ప్రతి గురువారం భోజనాలు అన్నాను కదండి, ఇవన్నీ ఇలా స్టాప్ చేస్తారు. కరోనా దగ్గర నుంచి భోజనాలు అనేది స్టాప్ చేస్తారంటండి. ఇప్పుడైతే ప్రతి గురువారం పులిహోర ప్యాకెట్ అనేది ఇస్తున్నారంట, అలా అని చెప్పారు ఆయన. ఇలా చుట్టూతో కూడా టేబుల్ వేస్తారండి. ఈ టేబుల్ పక్కన పెట్టేశారు లైన్లన్నీ. ఇవన్నీ కూడా తీస్తారండి. భక్తులు అనేది బాగా తగ్గారు కదా. ఈ రూమ్లో అయితే భోజనాలకు సంబంధించి వంట సామా అవన్నీ ఉంటాయండి. వీడియో అయితే తీయనివ్వలేదు, లోపల అన్నీ ఉంటాయనేసి టేబుళ్ళు కుర్చీలన్నీ ఈ లోపల రూమ్లో పెట్టేశారండి ఇప్పుడైతే ప్రస్తుతానికి. ఇలా గుడి చుట్టూ అయితే ఇలా ఉంటుందండి.
మీకు ఇలా వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఆవు అనేది ఉండేదండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇక్కడ లేదు. ఆవు దూడ అనేది ఇక్కడ ఉండేవండి. ఇలా చుట్టూ ఇలా ఉంటుందండి. గురువారం అస్సలు అస్సలు కాలు పెట్టడానికి ఖాళీ ఉండదండి, అంత జనం ఉంటారు ఇక్కడ. ఇక్కడ అంటే కొత్తపేట కాకుండా చుట్టుపక్కల చాలా దూరం నుంచి కూడా వస్తారండి ఇక్కడికి. బాబా అంటే చాలా చాలా కూడా నమ్మకం అండి. ఏ మనం ఏది కోరుకున్నా కూడా మనకి అన్నీ కూడా సిద్ధిస్తాయండి. అంటే పిల్లల గురించి కానీ, లేకపోతే చదువుల విషయంలో కానీ, ఏదైనా కానీ మనం కోరుకునే కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి. ఇక్కడ చాలా ఫేమస్ అయిన గుడి. అంతేకాకుండా ఇక్కడ చాలా ఫేమస్ అయినటువంటి గుడి అండి. ఇక్కడ ఇలా ట్యాప్లు అనేవి వచ్చిన వాళ్ళు కాళ్ళు అవి కడుక్కోవడానికి ఇలా ఇచ్చారండి. బయట నుంచి ఇలా ఉంటుంది. ఈ గేట్లు అవి ఇవన్నీ క్లోజ్ చేసేస్తారండి. ఈరోజు ఎందుకో ఇలా తీసి పెట్టారు. భోజనాలు పెట్టినప్పుడు ఒకటి అక్కడ లైన్లు అవి వేస్తారండి. భోజనాలు కూడా ఇప్పుడు ప్రస్తు ఇప్పుడైతే టేబుల్ అవి వచ్చాయి కానీ ప్రస్తుత ప్రస్తుత కాలంలో అయితే, ఇంతకు ముందైతే మామూలుగా కిందే ఉన్ పెట్టేసేవారండి భోజనాలు అవిని. కింద లైన్లుగా కూర్చోబెట్టి భోజనాలు అవి పెట్టేవారు. ఇప్పుడు టేబుల్ అవి అన్నీ అన్నీ మారిపోయిందండి. ఇప్పుడైతే ఇలా తులసికోట అనేది బాబా గుడి ముందు ఇలా ఉంటుందండి. ఇలా ఎదురు నుంచి చూస్తే ఇలా ఉంటుంది. నేనైతే ఇప్పుడు మీకు దుని దుని చూపించడానికి వస్తున్నానండి. దుని వీడియో తీద్దాం తీయడానికి వస్తున్నాను. దునికి వెళ్ళడానికి దునికి కూడా చిన్న గోపురం చే కట్టారండి ఇలాగా. దుని ఎలా ఉంటుందండి. ఇక్కడ దుని అంటే షిర్డీ నుంచి పట్టుకు వచ్చారంటండి. అంటే షిర్డీ నుంచి తీసుకొచ్చి ఇక్కడ దుని అనేది ఏర్పాటు చేశారంట. వే వే వేడికి వెలగడానికి అగ్గి అనేది అగ్గి ఇలా దుని చుట్టూ ఇలా తిరగడానికి మూ ప్రదక్షిణ చేసుకోవడానికి ప్లేస్ ఉంటుందండి. ఇలాగా నేను మీకు ఇది చూపిస్తాను. ఇలా ప్రదక్షిణలు చేసుకున్న తర్వాత మూడు సార్లు ప్రదక్షిణలు చేసుకున్న తర్వాత మనం కోరుకున్న కోరికలను బట్టి దునిలో నవధాన్యాలు అవి వేసుకుంటారండి.
మీకు ఇక్కడ చూపిస్తానండి. ఇలా ఉంటుంది దుని చుట్టూని. నేను ఇక్కడ ప్రదక్షిణలు చేసుకుంటున్నానండి. ఈరోజు ఖాళీగా ఉండడం వీడియో తీసుకోవడానికి. ఇక్కడ అండి దుని మనం నవధాన్యాలు కానీ ఏం వేసినా కూడా ఇక్కడి నుంచి వేయాలండి. ఎదురుగ్గా ఇలా ఇచ్చారు. మనం ఏం వేసుకున్నా కూడా అనుకున్న వాళ్ళు వేసుకుంటారు. ఇలా దుని పక్కనే సాయిబాబా విగ్రహాలు అనేవి ఇలా పెట్టారండి ఫొటోస్. దుని చుట్టూ కూడా గోడ గోడలకి మనకి ఇలా సాయిబాబా దర్శనమిస్తాడండి. దుని దుని అయితే ఇలా ఉంటుందండి ఇక్కడ. ఇప్పుడు నేను బయటికి వెళ్ళి వస్తున్నాను. ఇక్కడ బాబా గుడిని మన konaseema shiridi అని కూడా పిలుస్తారండి చాలామంది. ఇక్కడ బాబా గుడిలో చిన్నపిల్లవాడికి బాబు కానీ పాప కానీ ఇలా అనుకున్న వాళ్ళు పటిక బెల్లం తూయించుకుంటారండి. ఆ కార్యక్రమం జరుగుతుంది లోపల. వీడియో తీయనివ్వట్లేదండి వాళ్ళు, అంటే వీడియో తీసి తీయడానికి తీనే ఒప్పుకోవట్లేదు. సో నేను దూరం నుంచి కొంచెం తీసాను. బయట నుంచి ఇలా ఉంటుందండి గుడి. ఇక బాబా పక్ పక్కనే ఇలా దత్తాత్రేయ స్వామి వారి చిన్న ఆలయం ఉందండి. దాన్ని కూడా మీకు షేర్ చేస్తాను. ఇలా దత్తాత్రేయ స్వామి వారి చిన్న ఆలయం అండి.
ఇలా ఉంటుందండి దత్తాత్రేయ స్వామివారి ఆలయం. మేము కూడా బయట ఇలా గుడికి వచ్చి చాలా అయిపోయిందండి. నాలుగైదు నెలల పైనే కరోనా చెప్పిన కాడి నుంచి, లాక్డౌన్ పెట్టిన కాడి నుంచి ఇంకా రావట్లేదండి. చాలా తర్వాత వచ్చాము. ఇలా స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత గుడి చుట్టూ ఉన్నవి మీకు చూపిస్తానండి ఎలా ఉంటుందో. ఇలా దత్తాత్రేయ స్వామివారిని ఇలా పెట్టారండి ఇక్కడ. ఇక్కడ కూడా చాలా పూజలు జరుగుతాయండి. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఏమీ లేవు కానీ ఇలా చాలా బాగుంటుందండి. ఎంతసేపు చూసినా స్వా స్వామివారిని మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇలా దత్తాత్రేయ స్వామివారి గుడి చుట్టూ కూడా ఇలా ఉంటుందండి. ఇక్కడ రావి చెట్టు అండి, రావి చెట్టు ఇంకా చాలా చెట్లు ఉన్నాయండి ఇక్కడ. పెద్ద పెద్ద చెట్లు, చాలా పెద్ద పెద్దవండి. ఇదైతే మేడి చెట్టు అనుకుంటానండి, నాకు అంత మేడి చెట్టు మేడి చెట్టు. తర్వాత ఇక్కడ చుట్టూ బాబా చిన్న విగ్రహం పెట్టారండి ఇక్కడ. ఇక్కడ దత్తాత్రేయ స్వామివారు గుడి వెనక భాగంలోనండి ఈ చెట్లు అనేవి. ఇక్కడ రావి చెట్టు అండి, పెద్ద చాలా పెద్ద రావి చెట్టు. ఇది కూడా ఇక్కడ కూడా ఇక్కడైతే ఉసిరి చెట్టు అండి. ఇది ఉసిరికాయలు కూడా మనకి కనబడుతున్నాయి. వీడియోలో తీసాను కానీ రావట్లేదండి. చాలా ఉసిరికాయలు ఉన్నాయి ఉసిరి చెట్టుకి. ఇక్కడైతే బిల్వ వృక్షము, మారేడు మారేడు చెట్టు కదా, మారేడు వృక్షం అండి ఇది. దత్తాత్రేయ స్వామి వారి ఎదురుగా కూడా మనకి తులసి కోట అనేది పెట్టారు. ఇదైతే శమీ వృక్షం అండి. పక్కనే వేప చెట్టు పెద్దదండి, చాలా పెద్ద చెట్టు. కోనేరు కోనేరు పక్ మధ్యలో విగ్రహం అండి. బయట నుంచి చూస్తే ఇలా ఉంటుందండి. ఇప్పుడు ఇక్కడైతే ఈ రూమ్లో ఈవెన్ విగ్రహాలు అనేవి కొన్ని ఫొటోస్ అనేవి ఉన్నాయండి. అవి మీకు ఇప్పుడు చూపిస్తాను. అంటే షిరిడీలో జరిగినవన్నీ కూడా బాబావారివి ఫోటో రూపంలో మనకి చూపించారన్నమాట. అవి కొన్ని ఇక్కడ కింద ఏర్పాటు చేశారండి. అవి మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇలా ఇలా కొన్ని కొన్ని దేవ దేవుడి దేవతల విగ్రహాలండి ఇవి. పేర్లు అనేవి కింద ఉన్నాయండి. అంటే అక్కడ కొన్ని మార్పుల వల్ల కొన్ని ఫొటోస్ అవి ఇక్కడ మార్చడం జరిగిందండి మళ్ళీని. అందుకే కొన్ని కొన్ని పేర్లు అనేవి కనపడట్లేదు. ఇలా ఫొటోస్ అనేవి సెపరేట్గా వేరేగా పెట్టారండి పక్కనే పక్క రూమ్లో. ఇక్కడైతే కింద వరుసలో షిర్డీలో జరిగినవన్నీ, బాబా జీవితంలో జరిగినటువంటి కొన్ని కొన్ని ఫొటోస్ అండి. నిజంగా బాబా ఎలా ఉన్న ఉండేవారు ఏంటి అనేది ఇలా నిజ నిజంగా జరిగిన సంఘటనలు అన్నీ మనకి నిజంగా ఫోటోల రూపంలో మనకి ఇలాగా చూపిస్తున్నారండి. ఇది క్లియర్గా ఉండేదండి, వేరే చోట పెట్టారు కానీ ఇప్పుడు ఇక్కడికి మార్చడం జరిగింది. అందుకే ఇక్కడ కింద అనేది రాసి పెట్టలేదు. బాబా మొక్కలకి నీళ్లు పోయడం అనేది ఇవన్నీ కూడా ఇందులో ఉంటాయండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే కోనసీమలోని తూర్పుగోదావరిలో ఉన్న గుళ్ళు మీకు ఇంకా మీకు ఏ ఏవైనా చూడాలంటే అవి నాకు కామెంట్ చేయండి, వీడియో తీసి మీకు షేర్ చేస్తానండి వీడియోని. ఇక్కడైతే పక్కనే చిన్న షాప్ ఉందండి, గుడి పక్కనే, బాబా గుడి పక్కనే. మనకి కొబ్బరికాయ, అరటిపళ్ళు అలాంటివి ఏమన్నా కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. అన్ని ప్రసాదాలు దొరుకుతాయండి ఇక్కడ. దునిలో వేయడానికి నవధాన్యాలు కానీ ఇంకా అన్నీ అన్నీ మనకి కావాల్సినవన్నీ కూడా ఇలా దొరుకుతాయండి. షాపు లోపల అనేది ఇలా మనకి ఏం కావాలన్నా ఫొటోస్, దేవుడి ఫొటోస్ కానీ, బుక్కులు కానీ, పారాయణ బుక్కులు కానీ, సాయి గురుచరిత్ర, లీలామృతం, ఇలా ఏ బుక్ కావాలన్నా కూడా బుక్కులన్నీ ఇక్కడ దొరుకుతాయండి. ఇవిగోండి ఇక్కడ చాలా చాలా బుక్కులు ఉన్నాయండి ఇక్కడ. ఇలా రకరకాలు మనకి ఏం కావాలంటే అవి ఇక్కడ షిర్డీలో కూడా ఇక్కడ దొరుకుతాయండి. బుక్కులు తెప్పిస్తారండి ఇక్కడికి మనకి ఏమన్నా అవసరమైతే. పారాయణ బుక్కులు కానీ ఏదైనా కానీ ఇక్కడ దొరుకుతాయండి. దేవుడి ఫొటోస్ కానీ అన్ని రకాల సామాన్లు షాప్లో ఉంటాయండి.
గుడి పక్కనే ఉంటుందండి షాపు. మనకి కొబ్బరికాయలు అవి తీసుకుంటాం కదా, అక్కడే ఇది షాప్ అనేది. చూడండి, తాళ్ళు చేతులు కట్టుకోవడానికి తాళ్ళని, ఇంకా అన్ని రకాలు లాకెట్లు, ఇంకా చైన్లు, దేవుడి సామాన్లు అన్నీ కూడా, దేవుడికి సంబంధించిన పూజ సామాగ్రి అంతా మనకి దొరుకుతుందండి. నేనైతే త్రిమూర్తుల స్వామి వారి ఫోటో ఒకటి తీసుకున్నానండి. మా ఇంట్లో అయితే త్రిమూర్తుల స్వామి వారి ఫోటో లేదనేసి చిన్న ఫోటో తీసుకున్నాను. ఓకే అండి, నేనైతే బాబా గారిని దర్శించుకుని వీడియో అనేది తీసుకున్నాను. ఇక నేను ఇంటికి బయలుదేరామండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ అనేది ప్రెస్ చేయండి. అలాగే మీకు ఇక్కడ ఏమన్నా కోనసీమలో ఉన్నటువంటి గుళ్ళు ఏమన్నా చూడాలంటే నాకు కామెంట్ చేయండి, మీకు తప్పకుండా వీడియో అనేది తీసి షేర్ చేస్తానండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, నా వీడియో ఎలా ఉన్నదనేది కామెంట్ చేయండి. నేను ఇప్పుడు వెళ్ళేది కొత్తపేట అండి. కొత్తపేట నుంచి మా ఊరికి వెళ్ళడానికి ఏడెనిమిది కిలోమీటర్లు ఉంటుంది. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.